కర్మజీవులం కాదు మనం. కర్మజీవులు అనుకోకండి, నా కర్మ నా కర్మ అని. కర్మజీవులం కాదు మనం, భోగజీవులం అంతకన్నా కాదు. భోగలాలసులమై పాడైపోతాం, వ్యసనపరులమై. నువ్వు భోగజీవి అనుకుంటే దేవతల్లాగా భోగలాలసుడివయ్యి నీకసలు జిజ్ఞాస లేదు, బ్రహ్మ జిజ్ఞాస లేదు, ముముక్ష అంతకన్నా లేదు, అట్లా పాడైపోతావు. నేను కర్మజీవిని కర్మజీవిని అనుకుంటుంటే అసలు ప్రయత్నమే చెయ్యవు. కనుక ఇది నెగటివ్ థింకింగ్, అది పాజిటివ్ థింకింగ్, రెండూ కాదు నీకు కావాల్సింది. నీకు నెగటివ్ను పాజిటివ్ను రెండు పోల్స్ న్యూట్రలైజ్ చేయి. ఆ న్యూట్రల్ జోన్లో ఉండేవాడే బుద్ధిజీవి. ఈ బుద్ధిజీవి వీడికున్నదే ఒక ధర్మం ఉన్నది. ఇది ప్రవృత్తి రూపమైతే కర్మ, నివృత్తి రూపమైతే జ్ఞానం. నీలో రెండు ఉన్నాయి. అసలు ఆ పరమాత్మ సృష్టి చూడండి, ఇంకా ఎక్కడా పెట్టలేదండి ఆయన. ఒక మానవుడిలోనే ఈ రెండు లక్షణాలు పెట్టాడు. కర్మేంద్రియాలతో పని చేసుకోవచ్చు మనం, జ్ఞానేంద్రియాలతో జ్ఞానం సంపాదించవచ్చు. ఈ ఫెసిలిటీ, ఈ సౌకర్యం ఎక్కడుంది అని ఆలోచిస్తుంటా నేనే. ఒకదానికి బాసు ప్రాణం, మరో దానికి బాసు మనస్సు. ఇద్దరు బాసులను పెట్టాడు నీలో.